హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. చూడ్డానికి హల్వాలా ఉన్న ఈ ఉసిరి మిఠాయి మన జుట్టు మొదలుకొని కాలిగోళ్ల వరకు వచ్చే అన్ని రకాల ఇబ్బందులకి మందులు అవసరం రానివ్వకుండా శ్రీరామ రక్షలా ఉంటుంది. శ్రీఫలం అమృతఫలం అనే పేరులోని ఉసిరికాయ సర్వరోగ నివారిణి. సి విటమిన్ అధికంగా ఉండే ఈ ఉసిరికాయని రోజు తింటే మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కాన్స్టిపేషన్, గ్యాస్ట్రిక్ ఇబ్బందుల్ని పోగొడుతుంది, చర్మం కాంతిని పెంచి ముడతలు తగ్గిస్తుంది, జుట్టుని నల్లగా మృదువుగా శక్తివంతంగా ఉంచుతుంది, రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచి టాక్సిన్స్ని తొలగిస్తుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, దగ్గు, జలుబు, షుగర్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది, బ్లడ్ షుగర్ని కూడా నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మన వీడియో అయిపోతుంది, కానీ దీని ప్రయోజనాలకి అంతే లేదు. అటువంటి ఉసిరిని సంవత్సరం మొత్తం తినడానికి మిఠాయిలాగా తయారు చేసుకుని రోజుకు పెద్దలైనా పిల్లలైనా ఒక్క స్పూన్ తిన్నా చాలు. దీనికోసం ఉసిరికాయలు కావాలి. ఉసిరికాయలు మంచివి, ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉన్నవి తెచ్చుకోవాలి. మెత్తబడకుండా గట్టిగా ఉంటే ఫ్రెష్ అని అర్థం. వీటిలో రెండు రకాలు ఉంటాయి. ఇవి హైబ్రిడ్వి, అంటే ఎరువులు, హైబ్రిడ్ విత్తనాలు వేసి పండిస్తారు. దీనిలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది, సైజు కూడా పెద్దగా ఉంటుంది. ఇవి దేశవాళీ ఉసిరికాయలు, చాలా చిన్నగా గట్టిగా ఎక్కువ పులుపు వగరుతో ఉంటాయి. హైబ్రిడ్ దానికంటే కాస్త సి విటమిన్, ఖనిజాలు ఎక్కువ ఉంటాయి. చూడడానికి సైజులో కూడా చిన్నగా కనిపిస్తాయి. మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోవచ్చు, రెండు మంచివే. అలాగే దీనిలోకి పటికి బెల్లం కావాలి. ఇది రసాయనాలు తక్కువ ఉండి గొంతులో తేమను పెంచుతుంది. అలాగే ఆర్గానిక్ బెల్లం కావాలి, ఐరన్ ఎక్కువ ఉండి కెమికల్స్ తక్కువ ఉంటాయి. ముందుగా హాఫ్ కేజీ ఉసిరికాయలు నీళ్లలో వేసి 2-3 సార్లు బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న వీటిని 15 నిమిషాలు అలా గాలికి ఆరనివ్వాలి. 15 నిమిషాల తర్వాత ఇలా గ్రేటర్లో పెద్ద కన్నాలు ఉన్న వైపు తీసుకుని తురుముకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా తురుముకుంటే మిఠాయి తయారయ్యాక చక్కగా కచ్చపచ్చగా ఉండి తినడానికి బాగుంటుంది, ముద్ద కట్టేయకుండా. ఉసిరికాయలు తురిమేటప్పుడు వేళ్ళు పగలకుండా ఉండాలంటే కాస్త నెయ్యి రాసుకుని తురుముకోవాలి. ఇలా అన్నీ తురిమేశాను. 10 నిమిషాలు పట్టింది నాకు. చక్కగా పొడిపొడిలాడుతూ ఉన్న ఈ తురుముని పళ్ళెంలో కాస్త పరిచి ఒక 10 నిమిషాలు అలా వదిలేసి ఆరనివ్వాలి. ఈ ఉసిరి గింజలు పారేయకుండా కొబ్బరి నూనెలో వేసి మరిగించుకొని ఆ నూనె రాసుకుంటే తెల్ల జుట్టు త్వరగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని వేడెక్కాక 2-3 టేబుల్ స్పూన్స్ పుచ్చగింజలు వేసి కాస్త లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుని 2 నిమిషాలు అయిన తర్వాత తీసి పక్క నుంచి చల్లారనివ్వాలి. అలాగే మితంగా తీసుకుంటే ఔషధంలా పనిచేసే కొన్ని మసాలా దినుసులు వేయించుకోవాలి. ముందుగా జీర్ణశక్తిని పెంచి దగ్గు జలుబుని తగ్గించే 2 ఇంచుల అల్లం ముక్కలను వేసి కాస్త వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేగిస్తే అంటుకుపోకుండా వేగుతాయి.
అలాగే షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచగలిగే దాసిన చెక్క ముక్కలు 1 ఇంచు ముక్క వేసుకొని, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కాస్త సోంపు, 4-5 లవంగాలు, 4-5 యాలకులు వేసుకోవాలి. ఇవన్నీ జీర్ణ వ్యవస్థను మెరుగ్గా చేస్తాయి. అలాగే పైత్యం, కఫం వంటి వాటిని కూడా తగ్గిస్తాయి. ఇవన్నీ లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుని 3-4 నిమిషాలు మాడనివ్వకుండా వేయించుకున్నాక స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కాస్త పటికి బెల్లం చూర్ణంగా దంచుకోవాలి. మిక్సీ జార్లో వేస్తే మిక్సీ పాడవుతుంది కాబట్టి దంచుకొని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత usiri తురుముని సగం వేసుకోవాలి. దీనిపైన 100 గ్రాముల పటికి బెల్లం చూర్ణం, అలాగే 250 గ్రాముల బెల్లం తురుము వేసుకోవాలి. అర కేజీ ఉసిరికాయలకి 350 గ్రాములు తీపి సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన usiri తురుము కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో బెల్లం కరిగి ఉడుకు రానివ్వాలి. నీళ్లు పోయిన అవసరం లేదు. ఉసిరిలో ఉన్న తడికి ఇలా బెల్లం కరిగి నీరు వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టి ఉడికిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కనీసం 5-6 నిమిషాలకి usiri ముద్ద మొత్తం బెల్లం తీపితో ఉడికి పులుపు వగరు చాలా వరకు పోయి తీపిగా అయిపోతుంది. 5-6 నిమిషాలకి ఇలా దగ్గర పడింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసేసుకోవాలి. అలాగే మంచి టేస్ట్ కోసం మినరల్స్ ఉండే బ్లాక్ సాల్ట్, అలాగే తీపి బ్యాలెన్స్ కోసం 2 చిటికెళ్ల పింక్ సాల్ట్, రంగుతో పాటు కాస్త కారం టేస్ట్తో చాలా బాగుండడం కోసం పావు టీ స్పూన్ కారం, కఫాన్ని తగ్గించే పావు టీ స్పూన్ సొంటి పొడి, కాస్త పసుపు వేసి ఒక్క నిమిషం పాటు కలిపి ఉడికాక స్టవ్ ఆపేసి వేయించిన పుచ్చగింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని బాగా కలుపుకొని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ తేనె వేసుకోవాలి. పుట్ట తేనె దొరికితే మరీ మంచిది. తేనెని చల్లారాక వేస్తే పోషకాలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇది మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత కాస్త బాగా పరిచి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా కొన్నాళ్ళకి కాస్త రంగు మారిపోతుంది. అంటే కాస్త ముదర నలుపు రంగులోకి వచ్చేస్తుంది. ప్రయోజనాలు మాత్రం అందిస్తూనే ఉంటుంది. అంతేనండి, మన ఆరోగ్యానికి సంజీవనిలా పనిచేసే usiri మిఠాయి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.